ఇలాంటి మహామహవులు పుట్టిన తులసి వనం ఈ కృష్ణా తీరం అలాంటి తులసి వనం ఈరోజు గంజాయి మొక్కలు పుట్టాయి ఇక్కడ అవునా కాదారితున్నా అవును అంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి ఈ గంజాయి మొక్కల్ని ఏరేయాల లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా పవిత్రమైన ఈ మట్టిని మలినం చేస్తున్నారు అధికారం అంటే బూతులు దోపిడీ కాసినోలు పేకాటలు కబ్జాలు ఇంటున్నారా తమ్ముళ్ళు నిన్న కూడా సంక్రాంతి వచ్చింది మనకందరికీ సంక్రాంతి కోసం మన ఊర్లోకి వస్తే ఈ దుర్మార్గులు క్యాసినోలు పెట్టి పాకా తాడించి మన దగ్గర డబ్బులు కొట్టేస్తున్నారంటే ఇంకా కువ్విక్కి విపరీతంగా మాట్లాడుతున్నారు ఒకటే చెప్తున్నా తెలుగుదేశం ఎవరికీ భయపడదు భయపడే సమస్య లేదు ఈ రోజు ఉంది రేపు ఉంది ఎల్లుండి కూడా ఉంది తొందరలో చెప్తాను మీ అందరి కథ వదిలిపెట్టం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా మంచిగా మీ పని చేయండి మేము కూడా సహకరిస్తాం మీరు చేసిన రౌడీజం మీరు చేసిన అరాచకాలు గుర్తు తెచ్చుకుంటే రక్తం పొంగుతుంది పదహైదు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నా ఎన్టీ రామారావు గారు ఎనిమిది సంవత్సరాల అధికారులు ఉన్నారు ఇరవై రెండు సంవత్సరాలుగా మనం కూడా ఆలోచించుంటే ఈ గంజాయి మొక్కలు పెరిగేటిగా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవికి అర్హత లేని వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు అందుకే చూస్తే భూతి అయితే ఆయనకి ఎమ్మెల్యే పదవి బూతు రత్న అయితే ఆయనకు ఎంపీ పదవి బూతు సామ్రాట్ అయితే అతను మంత్రి పదవి ఇది ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండి రాజకీయం ఎంపీ అంటే పార్లమెంట్లో మాట్లాడి కేంద్రాన్ని మెప్పించి ఒకటి రెండు ప్రాజెక్టులు తేవాలి కానీ ఇక్కడ ఉండే సైకో అంటాడు ఆ ఎంపీని ఒకటి అడుగుతున్నాడు అవన్నీ అవసరం లేదు చంద్రబాబును తిట్టావా పవన్ కళ్యాణ్ తిట్టావా లోకేషన్ తిట్టావా వీడియో ఉందా అది నేను చూడలేదు కాబట్టి నీకు టికెట్ ఉనబో అన్నాడు ఇక్కడ ఎంపీకి ఇన్నారా తమ్ముళ్ళు ఇది ఇది రాజకీయం రాజకీయానికి కొత్త భాష్యం చెప్పి అపహాసం చేసే పరిస్థితికి వచ్చారు